Hi friends, welcome back to my channel. Friends, ఈ వీడియోలో టూ లేయర్ అంబ్రిల్లా స్లీవ్స్ని ఈజీగా ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. నెట్ ఫ్యాబ్రిక్ మీద మార్కింగ్ అనేది సరిగా కనిపించదు, అందువలన ఇక్కడ నేను కాటన్ ఫ్యాబ్రిక్ మీద మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. తరువాత మనం నెట్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకుందాం. ఈ టూ లేయర్ అంబ్రిల్లా స్లీవ్స్ కోసం మనం one point two five meter ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. ముందుగా మనం ఇప్పుడు ఫస్ట్ లేయర్ని కట్ చేసుకుందాం. ఫస్ట్ లేయర్ యొక్క లెంత్ నైన్ ఇంచెస్, దాన్ని ఇంటూ టూ చేసుకుంటే ఎయిటీన్ ఇంచెస్ వస్తుంది. దానికి వన్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని nineteen inches length, nineteen inches width ఉన్న ఒక స్క్వేర్ ఫ్యాబ్రిక్ని మనం కట్ చేసుకుని తీసుకోవాలి ఫస్ట్ లేయర్ కోసం. ఇప్పుడు ఫ్యాబ్రిక్ని మనం సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మరలా ఒకసారి సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్యాబ్రిక్ అనేది మనకి ఫోర్ ఫోల్డ్స్ అవ్వింది. ఈ విధంగా ఫ్యాబ్రిక్ని ఫోర్ ఫోల్డ్స్ చేసుకోవాలి. ఇది మనకి ఫోల్డెడ్ సైడ్, అదేవిధంగా ఇది ఓపెన్ సైడ్. ఇప్పుడు మనం ఫస్ట్ లేయర్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ లేయర్ యొక్క length nine point five inches. వీడియోలో చూపిస్తున్నట్టు టేప్ని కార్నర్లో పెట్టుకొని ఈ విధంగా కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ మనం నైన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా నైన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత ఆ డాట్స్ అన్నిటి కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సెంటర్ పాయింట్ని మార్క్ చేసుకుని ఫ్యాబ్రిక్ని ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కుర్తీని తీసుకుని కుర్తీ యొక్క ఆర్మ్ హోల్ రౌండ్ని మెజర్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇక్కడ నా మెజర్మెంట్ ప్రకారం arm hole round seventeen inches వచ్చింది. ఇప్పుడు మనం సెంటర్ పాయింట్ నుంచి ఒక స్ట్రెయిట్ లైన్ని డ్రా చేసుకోవాలి. ఆ లైన్ మీదే మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ రౌండ్ ఎంత ఉంటుందో దాన్ని డివైడెడ్ బై ఫోర్ చేసి తీసుకోవాలి. నా మెజర్మెంట్ ప్రకారం four point two five inches దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా సెంటర్ పాయింట్ నుంచి మనం డ్రా చేసుకున్న లైన్ మీద four point two five inches mark చేసుకుని దాంట్లో మిడ్ పాయింట్ దగ్గర మనం మార్క్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు టూ పాయింట్ వన్ ఇంచెస్ దగ్గర మనం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సెంటర్లో టేప్ను పెట్టుకొని టూ పాయింట్ వన్ ఇంచెస్ దగ్గర ఒక సర్కిల్ని మార్క్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు టేప్ని కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ మనం టూ పాయింట్ వన్ ఇంచెస్ ఉన్న ఒక సర్కిల్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ పాయింట్స్ అన్నిటినీ జాయిన్ చేస్తూ ఒక సర్కిల్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తరువాత మనం కట్ చేసుకోవాలి.
ఈ విధంగా కట్ చేసుకున్న తరువాత మనం సెంటర్లో స్మాల్ కట్స్ని పెట్టుకోవాలి. ఈ విధంగా మనం ఫస్ట్ లేయర్ని కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు మనం సెకండ్ లేయర్ని కట్ చేసుకుందాం. సెకండ్ లేయర్ యొక్క length seven point five inches, దానికి ఇంటూ టూ చేసుకుంటే ఫిఫ్టీన్ ఇంచెస్ వస్తుంది. దానికి వన్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని sixteen inches width and sixteen inches length ఉన్న ఒక స్క్వేర్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్యాబ్రిక్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. మరలా దీన్ని ఇంకొకసారి సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. సెకండ్ లేయర్ యొక్క లెంత్ ఎయిట్ ఇంచెస్, మనం ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని కార్నర్లో పెట్టుకొని ఎయిట్ ఇంచెస్ దగ్గర మనం మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత మనం ఆ పాయింట్స్ అన్నిటినీ జాయిన్ చేస్తూ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ మార్క్ చేసుకున్న లైన్ మీద కట్ చేసుకోవాలి. సేమ్ ఫస్ట్ లేయర్ని ఏ విధంగా అయితే మనం కట్ చేసుకున్నామో అదే విధంగా మనం సెకండ్ లేయర్ని కూడా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు మనం సెకండ్ లేయర్ని ఓపెన్ చేసుకుని సెకండ్ లేయర్ మీద ఆల్రెడీ మనం కట్ చేసుకున్న ఫస్ట్ లేయర్ని ప్లేస్ చేసుకొని మనం ఆర్మ్ హోల్ రౌండ్ని ట్రేస్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మనం ట్రేస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం కట్ చేసుకుని చిన్న చిన్న కట్స్ని పెట్టుకోవాలి సెంటర్లో. ఇప్పుడు మనం స్లీవ్ని ఓపెన్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ లేయర్, ఇది సెకండ్ లేయర్. ఏ విధంగా అయితే మనం కాటన్ ఫ్యాబ్రిక్స్ని కట్ చేసుకున్నామో అదే విధంగా మనం ఇప్పుడు నెట్ ఫ్యాబ్రిక్స్ని కట్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నేను ఫస్ట్ లేయర్ ప్లెయిన్ నెట్ మీద, సెకండ్ లేయర్ డిజైనర్ నెట్ మీద కట్ చేసుకుని తీసుకున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం టూ లేయర్స్ యొక్క అంచులకి పీకో చేసుకోవాలి. పీకో ఏ విధంగా చేసుకోవాలి అనే వీడియో నా ఛానల్లో అవైలబుల్గా ఉంది. లింక్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను, ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నేను ఫస్ట్ లేయర్ సెకండ్ లేయర్ యొక్క అంచులకి పీకో చేసుకున్నాను. ఇప్పుడు మనం ఫస్ట్ లేయర్ మీద సెకండ్ లేయర్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని మనం ఫస్ట్ లేయర్ సెకండ్ లేయర్ని జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ నేను టూ స్లీవ్స్ యొక్క ఫస్ట్ లేయర్ సెకండ్ లేయర్ని జాయింట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ స్లీవ్స్ని బాడీ పార్ట్కి స్టిచ్ చేసుకోవాలి. దానికోసం మనం బాడీ పార్ట్ని తీసుకొని బాడీ పార్ట్ యొక్క సెంటర్లో స్లీవ్స్ యొక్క సెంటర్ని మనం ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ప్లేస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్లేస్ చేసుకొని మనం పిన్స్తో సెక్యూర్ చేసుకోవాలి. మనం పిన్స్తో సెక్యూర్ చేసుకోవటం వలన మనకి స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. అందువలన మనం స్లీవ్స్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ విధంగా పిన్స్తో సెక్యూర్ చేసుకొని మనం స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం స్లీవ్స్ని బాడీ పార్ట్కి పెట్టుకొని చుట్టూ ఒక స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా మనం ఇంకొక స్లీవ్స్ని కూడా జాయింట్ చేసుకోవాలి.
ఈ విధంగా స్లీవ్స్ని బాడీ పార్ట్కి అటాచ్ చేసుకున్నాను. స్లీవ్స్ ఫైనల్ లుక్ అనేది ఈ విధంగా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.